ఆంధ్రుల పౌరుషానికి, త్యాగాలకు ప్రతీక విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. అప్పట్లో ఇందిరా సర్కారు మెడలు వంచి steel plant సాధించుకున్నారు ఆంధ్రులు. ఫ్యాక్టరీ కోసం ఉత్తరాంధ్ర ప్రజలు పెద్ద ఎత్తున త్యాగాలు చేశారు. ఎంతోమంది ఎకరాల కొద్దీ భూములు ఇచ్చేశారు. ఉత్తరాంధ్ర ప్రజలతో మానసిక అనుబంధం ఉన్న ప్రభుత్వ రంగ సంస్థ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ.
ఉక్కు ఫ్యాక్టరీ విశాఖ నగరానికి ఓ మణిహారం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అంటే సాదాసీదా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాదు. ఆంధ్రుల పోరాట స్ఫూర్తికి నిలువెత్తు సంతకం. ఉక్కు ఫ్యాక్టరీది పోరాటాల చరిత్ర. తెలుగు ప్రజల ఐక్యతకు, పౌరుషానికి, పట్టుదలకు నిదర్శనంగా నిలిచింది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. తెలుగు ప్రజలపై దయతలచి 70ల నాటి ఇందిర ప్రభుత్వం ఉక్కు ఫ్యాక్టరీని ఇవ్వలేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ అప్పట్లో తెలుగు ప్రజలు ఉద్యమించారు. ఇందిరాగాంధీ సర్కారు మెడలు వంచి ఆంధ్రులు ఉక్కు ఫ్యాక్టరీని సాధించుకున్నారు. ఉక్కు ఫ్యాక్టరీపై ఆంధ్రులు బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు. తమ ప్రాంతానికి steel plant వస్తే చదువుకున్న కుర్రకారుకు ఉద్యోగాలొస్తాయన్న ఆశతో ఉత్తరాంధ్రకు చెందిన వందలాది మంది సామాన్య రైతులు భూములు కూడా ఇచ్చేశారు. భవిష్యత్ తరాల కోసం త్యాగాలు చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ సాధించుకోవడంలో అప్పటి గుంటూరు జిల్లా తాడికొండ ఎమ్మెల్యే అమృతరావు కీలక పాత్ర పోషించిన సంగతిని ఇక్కడ ప్రస్తావించుకుని తీరాలి. ఒక దశలో విశాఖలో steel plant అంశాన్ని అప్పటి ఇందిరా ప్రభుత్వం పక్కన పెట్టింది. దీంతో ఆంధ్ర ప్రాంతంలో ఉద్యమకారులు చల్లబడ్డారు. ఈ నేపథ్యంలో అమృతరావు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. దీంతో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉద్యమం ఒక్కసారిగా జోరందుకుంది. ఒక్క ఉత్తరాంధ్రే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ భగ్గున మండింది. కేంద్రం దాటవేసే ప్రయత్నాలకు చెక్ పడింది. 32 మందికి పైగా ప్రాణత్యాగాలు చేశారు. ఈ పోరాటాల ఫలితంగా ఆంధ్రులకు ఉక్కు ఫ్యాక్టరీ దక్కింది. ఉక్కు ఫ్యాక్టరీ ప్రత్యక్షంగా, పరోక్షంగా లక్షల మందికి పైగా అన్నం పెడుతోంది. స్టీల్ ప్లాంట్ను కేవలం ఒక పారిశ్రామిక సంస్థగానే చూడకూడదు. ఉక్కు ఫ్యాక్టరీతో ఉత్తరాంధ్ర ప్రజలకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. ఆ అనుబంధం సంస్థ లాభ నష్టాల కంటే, రాజకీయాల కంటే చాలా చాలా గొప్పది. విశాఖ నగరానికి విలువ కట్టలేని ఓ అలంకారం.
ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించగానే ఉత్తరాంధ్ర సమరశంఖం పూరించింది. ప్రైవేటీకరణపై కేంద్రం తన నిర్ణయాన్ని ప్రకటించగానే విశాఖ నగరం పోరాటానికి ప్రతీకగా మారింది. కేంద్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా విశాఖ నగరంలో నిరసన ప్రదర్శనలు మొదలయ్యాయి. ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి ప్రతి ఇల్లు కదిలింది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ మరోసారి నినదించింది విశాఖపట్నం. ఒకటి కాదు, రెండు కాదు, వేర్వేరు రూపాల్లో విశాఖ వాసులు ఉద్యమించారు. దీక్షా శిబిరాలు, ఆందోళన కార్యక్రమాలతో ఉద్యమాన్ని హోరెత్తించారు. ఉద్యమం ఒక్కో రోజు ఒక్కో రూపంలో కొనసాగింది. అయినా కేంద్రం దిగిరాలేదు. ప్రైవేటీకరణపై ముందుకు పోవడానికే డిసైడ్ అయింది. ఫ్యాక్టరీలో వాటాల అమ్మకానికి కమిటీలను ఏర్పాటు చేసింది. అసలు జనం నిరసనలనే పట్టించుకోలేదు.
ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ ఇంకెందుకు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు ప్రైవేటైజేషన్ చేసేయండి. ఏ అదానీనో ఎవడో ఏలుకుంటాడు, అంబానీనో రాష్ట్రాన్ని దేశాన్ని అన్నింటినీ. ఇక్కడ ఒక యాంగ్యులర్ యూనిట్ ఇస్తే ఇక్కడ ఎవరో వాళ్ళు చేసుకుంటారు. స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగానే ఉండాలా? పదవులకు రాజీనామాకైనా సిద్ధం, ప్రాణత్యాగాలకైనా సిద్ధం.
విశాఖ వాసుల నిరసన ప్రదర్శనలను ఉక్కుపాదంతో అణిచివేయడానికి కేంద్ర ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేసింది. అయితే విశాఖ వాసులు, కార్మిక నేతలు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు కేంద్రం ప్రయత్నాలను పట్టించుకోలేదు. ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణ కోసం ప్రారంభమైన పోరాటం ఆగలేదు. ఉద్యమం మొదలై 500 రోజులైన సందర్భంగా విశాఖ నగరంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రైల్వే డీఆర్ఎం ఆఫీసు నుంచి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు మహాప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ మహాప్రదర్శనలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన కార్మిక నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రజలను ఉత్తేజితులను చేస్తూ మాట్లాడారు. ప్రైవేటీకరణ ప్రయత్నాలను కేంద్రం వెంటనే మానుకోవాలని కార్మిక నేతలు డిమాండ్ చేశారు. కార్మిక లోకంతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఏవీ మనుగడ సాగించిన దాఖలాలు చరిత్రలో లేవన్నారు. ప్రాణాలకు తెగించి కార్మికులు 500 రోజుల నుంచి ఉద్యమిస్తున్నారన్నారు. కాగా అనేక మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరిస్తే కార్మిక లోకం చూస్తూ ఊరుకోదని కేంద్రాన్ని ఏఐటీయూసీ నేతలు హెచ్చరించారు. ఆరు నూరైనా స్టీల్ ప్లాంట్ను కాపాడుకుంటామన్నారు. ఇదిలా ఉంటే స్టీల్ ప్లాంట్కు నష్టాలొస్తున్నాయని సాకును చూపించి ఫ్యాక్టరీని అమ్మడానికి కేంద్రం కుట్ర పన్నిందని సిఐటియు నేతలు ఆరోపించారు.
ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీపి కబురు అందించారు కేంద్ర మంత్రి కుమారస్వామి. ఇది ఇవాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర.